Five three seven.
Five three seven.
Hello, నమస్తే.
నమస్కారం సార్. నేను కామేపల్లి మండలం మద్దులపల్లి కాట్రాల రోషే సార్ నా పల్లి నా పేరు.
చెప్పు.
పోయిన సంవత్సరం కలెక్టర్ గారు పల్లె నిద్ర భాగంగా భాగంగా గౌతమ్ సారు మన మా గ్రామానికి వచ్చినప్పుడు మూడు కిలోమీటర్లన్నర డొంక ఉంది విలేజ్ మ్యాప్ విలేజ్ మ్యాప్లో ఉంది. హలో,
చెప్పు, వింటున్నా.
ఆ విలేజ్ మ్యాప్లో ఉంది సార్. ఇది మూడు మూడు కిలోమీటర్ విలేజ్ మ్యాప్లో డొంక ఉంది. కానీ అంటే ఈ మధ్యకాలంలో కొత్తగా తీసిన రోడ్లలో పోయిన రోడ్డు ఇప్పుడు మనకి ప్రజెంట్గా తార్ రోడ్డు ఉంది. విలేజ్ మ్యాప్లో ఉన్న do road village గతంలో ఆర్టీసీ బస్సు కూడా నడిచింది. పాతూరు డొంక అంటారు దీన్ని, మద్దులపల్లి కామేపల్లి మండలం. ఈ డొంకని తీయడానికి ఆ రోజు సార్ని అడిగితే కలెక్టర్ గారు దీన్ని ఎమ్మటి ఇమ్మీడియట్గా సర్వే చేయండి, ఉపాధి హామీ పథకంలో పెట్టి దీన్ని కూడా పొలాల మధ్యలో నుంచి ఉంటుంది, ఇది ప్యారలాలుగా ఉంటుంది, ఇప్పుడున్న రోడ్డుకి ప్యారలాలుగా ఉంటుంది, దాన్ని సర్వే చేయండి అని చెప్పేసి అప్పుడు ఆగస్టులో సార్ వచ్చింది, జూన్లో ఆగస్టులో ఎమ్మటే సర్వే చేశారు. సర్వే చేసి రాళ్ళు కొంతమంది పీకినరు. దాన్ని మళ్ళీ సర్వే చేసిన తర్వాత దాన్ని ఎమ్మటే ఉపాధి పథకంలో పెట్టండి అని చెప్పేస్తే మేము అడిగితే మళ్ళీ ఉపాధిలో పెట్టిండ్రు. దాన్ని రోడ్డు దాన్ని కూడా ఉపాధిలో పథకం పథకం భాగంలో పొలాల మధ్యలో ఉంటుంటుంది ఇది డొంక అనేది. అయితే అది చేయకుండా కొంతమంది దాన్ని మొత్తం అది అవసరం లేదుగా అన్నట్టు కబ్జా చేసిర్రు. మొత్తం కొంత ఉంది కొంత లేదు, అక్కడక్కడ ఉంది అక్కడక్కడ లేదు. దాన్ని మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక వన్ మంత్ బ్యాక్ నేను మళ్ళీ కలెక్టర్ గారికి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చింది. నేను సర్వే గారు ఎంఆర్ఓ గారు సర్వేకి ఇచ్చిండ్రు. సర్వేకి వచ్చినప్పుడు ఆడ కొంతమంది ఆక్రమించుకున్నారు, రాళ్ళు పీకింది, పోయిన సంవత్సరం చేసిన రాళ్ళు పీకిండ్రు. పోయిన సంవత్సరం డిజిటల్ మ్యాప్ చేసిండ్రు. డిజిటల్ మ్యాప్ తీసుకొచ్చి డిజిటల్లో చూసి ఆ రోడ్డుకి ఈ రోడ్డు మధ్యలో గ్యాప్ అన్ని చూసి చేసిండ్రు. అంతే అరవై ఆరు అడుగులు ఉన్నదాన్ని ఇరవై ఐదు అడుగులు పెట్టారు. ఎందుకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ చాలా పోతుందని చెప్పేసి ఇరవై ఐదు అడుగులు పెట్టిండ్రు. ఉన్నది అరవై ఆరు అడుగులు విలేజ్ మ్యాప్లో ఉన్నది. పెద్ద గొలుసు అంటారట అది, నాకు కూడా అంత ఐడియా లేదు. పెద్ద గొలుసు ఉంది అంటే కొంత ఊళ్ళో నుంచి ఒక రెండు కిలోమీటర్ మనం అంత ఉంది, చాలా పెద్దగా ఉందన్నమాట వెడల్పు. ప్రజెంట్గా దాన్ని మొన్న ఎంఆర్ఓ గారు కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారికి మళ్ళీ దరఖాస్తు ఇస్తే సర్వేయర్ గారు ఆడికి వచ్చి మ్యాప్ ప్రకారంగా నేను తీస్తా అని చెప్పి వచ్చిండు. మ్యాప్ పట్టుకొని వచ్చిండు సారు. వచ్చిండు, అక్కడ రైతులు కొంతమంది రాళ్ళు పీకిండ్రు రాళ్ళు పీకిండ్రు అంటే వాళ్ళు ఆక్రమించుకున్న వాళ్ళు ఎట్లుంటుంది సార్, ఆక్రమించుకున్న వాళ్ళు సర్వే ఎందుకు వచ్చి ఎందుకు మాకు ఎవరు అడిగారు ఇక్కడ రోడ్డు అన్నట్టు మాట్లాడుతున్నారు.
నెక్స్ట్ ఏంది ప్రాబ్లం?
అసలు ఆ సర్వే అసలు ఆ మ్యాప్ ఆ రోడ్డు అవసరం లేదని కొంతమంది అంటారు. లోపల ఉన్న వాళ్ళకి అవసరం కదా సార్ రోడ్డు, పక్కమంటూ ఆక్రమించుకున్న వాళ్ళు వద్దంటారు రోడ్డు.
అది అది మీది ఇంటర్నల్ సమస్య, మాకు సంబంధం లేదు. మా సర్వేరు మీకు వచ్చి హద్దులు చూపిస్తారు, తర్వాత మీరు
సర్వేర్ వచ్చి అద్దులు చూపించమని అరవై ఆరు అడుగులు పెట్టి విలేజ్ మ్యాప్ క్లాత్ మ్యాప్ తీసుకొచ్చిండు. డిజిటల్ డిజిటల్ మ్యాప్లో పెట్టి చూపిస్తే బాగుంటుంది. ఏదో మీరు గతంలో చేసింది ఈడుకుంది ఆడుకుంది కొంతమంది రాళ్ళు బీకిని వాళ్ళు ఏమంటారు డిజిటల్ మ్యాప్లు తీసుకొచ్చి చూపించాలి వాళ్ళకి.
ఓకే, నేను చెప్తాను లేండి. ఏ ఊరు ఏ ఊరు అది?
అది సార్. అది కామేపల్లి మండలం మద్దులపల్లి.
మద్దులపల్లి
కామేపల్లి మండలం మద్దులపల్లి.
మద్దులపల్లి, ఓకే.
అయితే మాకు అది మూడు కిలోమీటర్లన్నర ఉన్నది. ఖచ్చితంగా రోడ్డు విలేజ్ మ్యాప్లో ఉన్నది, ఖచ్చితంగా తీయాలి. దీని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి ఊర్లో విలేజ్ మ్యాప్లు మొత్తం ఆక్రమించుకున్నారు సార్ అవి.
సరే, అదంతా కాదు ఇప్పుడు మీకైతే మద్దులపల్లిది కావాలి.
మద్దులపల్లి విలేజ్ మ్యాప్లో ఉన్న డొంకలు అన్నీ తీయాలి సార్. అవి
అన్ని తీస్తారు, అన్నిటికీ దరఖాస్తు పెడితే తీస్తారు.
మీ మీదైతే ఇదైతే రెండు సంవత్సరాలు బట్టి ఇప్పుడు గౌతమ్ సార్ ఉన్నప్పుడు అడిగినాం, మళ్ళీ ఇప్పుడు మొన్న ప్రజెంట్ ఉన్న కలెక్టర్ గారిని కూడా అడిగినాం, వాళ్ళు పెట్టినాం. మేము ఎంఆర్ఓ గారు కూడా మెమో మెమో ఇచ్చారు సర్వేయర్ గారికి. వచ్చి ఆడ కొంతమంది రైతులు ఇద్దరు ముగ్గురు గొడవ చేయగానే వెళ్ళిపోతే అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మీరు మీ మ్యాప్ ప్రకారం మీరు వెళ్ళిపోవాలి సార్ అని చెప్పిన నేను. అయితే ఆపారు. నేనేం చేయనంటే పోలీసుని తీసుకుని రండి సార్, మీరు ఎవరు ఆపారో వాళ్ళ పేరు చెప్తా అని చెప్పిన. అట్లా కూడా చేయాలి కదా సార్. ఉన్నది మనం ఉన్న ప్రభుత్వ డొంకల్ని ఇప్పుడు ప్రైవేట్ ల్యాండ్ నుంచే అసలు దారులు లేక చచ్చిపోతుంటారు, ఉన్న వాటిని కూడా వదిలిపెట్టుకుంటే సార్ మూడు కిలోమీటర్లన్నర ఉంది ఆ డొంక.
సరే, మేము అవన్నీ మా సర్వేర్కు అప్లికేషన్ పెట్టండి, నేను చెప్తాను. ఓకేనా?
ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గరనే ఉంది సార్ ఇది. ఆల్రెడీ మన సర్వేయర్ గారే నెంబర్ ఇచ్చారు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా.
నేను మాట్లాడతాను మా సర్వేతో.
మాట్లాడండి సార్.